బాగుంటుంది ఏపీ నెక్స్ట్ చంద్రబాబు వస్తే బాగుంటుంది ఎందుకు ఇంకా ఆయన తప్ప డెవలప్ చేస్తారు చెప్పండి ఒకసారి అండ్ విషయం ఏంటంటే జగన్ ఉన్న పాలనలో ఏవైనా డెవలప్ అయినాయి అంటే ఏవీ లేదు అండ్ ఆయన ఫ్ర భీమవరం భీమవరంలో ఒక పర్టికులర్ చెట్టు ఉంటుంది అన్నమాట అది మా ఫేవరెట్ చెట్టు దాన్ని తీసేశాడు తీసేసి ఏం చేస్తారంటే నాకు సందుకు ఏదో కన్స్ట్రక్ట్ చేస్తారంట ఏదో బిల్డింగ్ ఏదో అది అది కట్టి ఏదో డెవలప్ చేస్తారంట ఏం డెవలప్ చేస్తారండి ఏం డెవలప్ చేస్తారు నాకు అర్థం కాదు మొన్న ఐటి ఐటీ మినిస్టర్ ఏంటి ఎక్కువ మంది చదువుకోవడం వల్లే నిరుద్యోగాలు అంట అసలు ఎవరన్నా చెప్తారండి అది ఏం చెప్పారు మహాన్ పాలన ఎలా ఉంది వరస్టే చాలా వరస్ట్ వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారండి బయటకు వచ్చి ఏదో మాట్లాడడం ఏమి ఉండొచ్చు చెప్పండి ఒకసారి ఇంకేముంది ఇంక మళ్ళీ ఇంకా ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అయిపోద్ది పెట్ట డెవలప్ అంటేది ఏమి ఉండదు అంతే మొత్తం అయిపోతుంది ఇంకా అండ్ చంద్రబాబుపై మీకు ఎందుకు నమ్మకం ఆయన పాలనలో ఉన్న ప్రతిసారి ఏదో ఒకటి చేసేవారు సంథింగ్ ఏదైనా చేసేవారు మళ్ళీ అమరావతి లైక్ అయ్యేది కదా రాజధాని ఇవి వచ్చిన తర్వాత మొత్తం నాశనం అయిపోయింది అండ్ నారా లోకేష్ గారు పొలిటికల్ జీవితం ఎలా ఉంది లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆయనకి ఏ ఎక్స్పీరియన్స్ లేదు బట్ ఈయనకి ఇప్పుడు ఈసారి చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుందని ఒక నమ్మకంతో ఉంటున్నాం హిందూపూర్ కింగ్ బాలయ్య ఎలాంటి బాలయ్యారీ వస్తుంది బాలయ్యాబు వచ్చారండి ఇంకేమైనా ఉందా ఫ్యాన్స్ అందరూ వస్తే గ్యారంటీగా నేనైతే కళ్ళు మూసుకుని వెళ్తానండి ప్రచారానికి యా గ్యారంటీగా ఎందుకంటే ఆయన మీద చాలా అభిమానం చాలా రెస్పెక్ట్ చంద్రబాబు జగన్ లాస్ట్ క్వశ్చన్ బెస్ట్ ఎవరు చంద్రబాబు